ఈ విషయం. యా,
సార్, ఏంటి తిరుపతిలో రోజా టర్న్, మళ్ళీ పవన్ కేసి ఆవిడ నిన్న మాట్లాడినవి బాగా పెద్ద ఎత్తున వైరల్ అవుతున్నది. ఓకే, విధానపరంగా మాట్లాడొచ్చు కానీ ఈ శాపనార్థాలు ఇవి ఇలాంటివన్నీ కూడా దేవుడు చూస్తాడు అని మాట్లాడడాన్ని చాలామంది తప్పుపడుతున్నారు. మీ రియాక్షన్ ఏంటి దీని మీద?
నేను చూశాను మీరు చెప్పింది కూడా. రోజా ఓకే, తిరుపతి అంటే ఆమె అక్కడికి వెళ్ళటం, అంతకుముందు ఇప్పుడు వివాదం, రోజా బాగా ఇది తీవ్రంగా మాట్లాడడము, శాసనసభలో కూడా ఆమె పాత్ర, ఆమె అన్నప్పుడు కూడా నేను ఖచ్చితంగా దాని మీద ఎప్పుడూ రెండో అభిప్రాయం నాకేం లేదు.
అవును.
అసలు నా ప్రశ్న varma, దేవుడి పేరు మనుషులు అయిపోయారు తొక్కిసలాటలో, ఆవులు అయిపోయాయి, ఇప్పుడు దేవుడి దాకా ఎందుకు వెళ్తున్నాయి ఈ వివాదాలు అనేది ఇక్కడ చాలా కీలకమైన ప్రశ్న. నిన్న అది పోలీసులు పార్టీలు తేల్చుకోవాల్సిన సమస్య. వీళ్ళు ఎవరికైనా అసలు దేవుడు అనే సెంటిమెంట్ ఎంతవరకు ఉంది? దేవుడు చూసుకుంటాడు అనేది రోజా స్టేట్మెంట్ అయితే దాంతో ఎవరు విభేదించకూడదు. ఎందుకంటే దేవుడు చూసుకుంటాడు, ఎలా చూసుకుంటాడు, ఎవరిని చూసుకున్నాడు, ఏది దేవుడు చేశాడు, ఏది ఎందుకు చేయలేదు, ఈ ప్రశ్నలన్నీ నేను చాలాసార్లు అనుకున్నట్టుగా అందరూ భక్తులందరూ రకరకాల సందర్భాల్లో అన్నారు.
అవును. అవును.
కానీ దేవుడి దేకితో పెట్టుకున్నందుకు చంద్రబాబుకు ఇదివరకే చూపించాడు, ఇప్పుడు పవన్ కళ్యాణ్కు మొన్న కొంచెం చూపించారు అంటే ఏం చూపించారు? దేవుడితో ఏం చేశారో ఏంటో రోజా గారి దగ్గర అకౌంట్స్ ఖాతాలు జమా ఖర్చులు ఏమైనా ఉన్నాయా? అంటే దేవుడికి రెడ్ బుక్ ఉంటుందా? నా ప్రశ్న. అసలు దేవుడికి రెడ్ బుక్ ఉంటుందని వీళ్ళందరూ భావిస్తున్నారా? దేవుడికి రెడ్ బుక్ ఉంటుంది, ఆ రెడ్ బుక్లో తనకు ఎవరైనా అపచారం ఒకవేళ అపచారం చేస్తేనో ఆచారం పాటించకపోతేనో వాళ్ళందరి పేర్లు దేవుడు రెడ్ బుక్లో నోట్ చేసుకుంటాడా? చంద్రబాబు గారికి ఏం చూపించారు? చంద్రబాబు గారు అదే దేవుడిని ఇదే అలిపిరిలో నేను బయటపడడానికి దేవుడే కారణం.
అవును.
నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ ప్రశ్న నేను రోజాను మించి, కరుణాకర్ రెడ్డిని మించి, నాయుడు గారి రాజకీయ నేపథ్యం మించి నేను భక్తులు, మనుషులు, సమాజం, సంస్కృతి అనే కోణంలో నేను మాట్లాడుతున్నాను.
అవును.
అలిపిరిలో నేను బయటపడడానికి దేవుడే కారణము కాబట్టి అప్పటి నుంచి నేను వెంకటేశ్వర స్వామిని అమిత భక్తితో కొలుస్తున్నానని చంద్రబాబు నాయుడు గారు 100 సార్లు ప్రకటించారు.
వెంకటేశ్వర స్వామి కారణం.
ఇప్పుడు అలిపిరి ఘటననే మీరు రెడ్ బుక్ ఘటనగా, మీరు అది గాడ్ బుక్కా రెడ్ బుక్కా? రాజశేఖర రెడ్డి గారు విషాదకరంగా హెలికాప్టర్ ప్రమాదంలో మరణించారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి గెలిచారు, ఒకసారి ఓడిపోయారు, ఒకసారి జైలుకి వెళ్ళారు. అసలు మనుషులు, చట్టాలు, రాజకీయాలు, తప్పులు, ఒప్పులు, ఆరోపణలు, అక్రమాలు, వీటన్నింటినీ దేవుడికి రెడ్ బుక్లో రాయటం ఏంటండి నాకు అర్థం కాదు. ఏం జరిగింది పవన్ కళ్యాణ్కు? కొంచెం explain, will you please explain అంటారే, ఏ ఉద్దేశంతో మీరు అంటున్నారు? ఉదాహరణకు జనసేన వాళ్ళు లేదా పవన్ కళ్యాణ్ అభిమానులు మొన్న వాళ్ళ అబ్బాయికి మార్క్ శంకర్కి మనం ఆ రోజు నుంచి we are first react and sharp.
అవును.
వాళ్ళ అబ్బాయికి జరిగిన ప్రమాదాన్ని దృష్టిలో పెట్టుకొని ఆమె ఇలా మాట్లాడారని వాళ్ళందరూ చాలా బాధ, ఆగ్రహము, ఆవేదన, ఆక్షేపణ ఇవన్నీ చేస్తున్నారు. 100కి 100 రూపాయలు సరైందే.
అవును.
ఎందుకంటే పిల్లాడు బయటపడ్డాడని అందరూ సంతోషిస్తుంటే రుచి చూపించారంటే అదేనా మీ ఉద్దేశంలో ఉంది?
అది కాకుండా వేరే ఏదైనా ఉందా? అసలు దేవుడి నిర్ణయాలు ఈ మానవులందరికీ ఎలా తెలుస్తున్నాయి? జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడం అనేది ఏ కారణం వల్ల జరిగింది? 11 సీట్లకు పరిమితం కావటం ఉదాహరణకు చెప్పాలంటే. అందుకనే మన రాజకీయ ప్రయోజనాల కోసం పదే పదే దేవుణ్ణి మతాన్ని లాగటం చాలా చాలా తప్పు. మీరు గోవులు అక్కడ ప్రాణ నష్టపోయాయి అంటే అది నేను చాలా క్లియర్గా మాట్లాడాను.
అవును.
కొంతమంది వన్ సైడ్ తీసుకోవడానికి అవకాశం లేదు అని కూడా నేను చెప్పాను. ఆవులు నచ్చి, ఎందుకంటే నేను వస్తూ వస్తూ ఒక చూపించడం ఇష్టం లేదు, కానీ ఒక సైట్లో చూస్తున్నాను గోశాల రచ్చ. ఇంకా పూర్తిగా గోశాల రచ్చ ఏంటంటే ఆ భాష ఒప్పుకుంటారా మతంలో ఉన్న వాళ్ళు? అంటే అసలు తెలియకుండానే కనీసము దీని పరిధికి బయట ఉన్న వాళ్ళన్నా జాగ్రత్తగా మాట్లాడుతున్నారేమో, కానీ దేవుడి పేరుతో మతం పేరుతో ఎవరి తోచినట్టు వాళ్ళు మాట్లాడేసి, నేను అడుగుతున్నాను రోజా గారి వ్యాఖ్యలు పోనీ చేశారనుకుంటే చంద్రబాబు నాయుడు గారికి ఏం జరిగింది, పవన్ కళ్యాణ్ గారికి ఏం జరిగింది, జగన్ గారికి జరిగిన వాటికి కారణాలు ఏమిటి, దేవుడి యొక్క నిర్ణయాలు దేవుడి యొక్క ఇవన్నీ కూడా తెలుస్తున్నాయా?
అవును.
తెలుస్తుంటే మనం తెలుగుదేశంలో మిగతా వాళ్ళందరూ వాళ్ళ అధికారంలోకి వచ్చినప్పుడు మనం ఓడిపోయాము, మళ్ళీ రకరకాలు జరిగాయి కదా, వీటన్నిటికీ ఏమి హేతు లేదు. కాబట్టి రాజకీయాలు రాజకీయాల్లాగా మాట్లాడడం, పాలనా వ్యవహారాలు పాలనా వ్యవహారాల్లాగా మాట్లాడడం చాలా మంచిది తప్ప వాటిని సెంటిమెంట్లు తీసుకొని రెచ్చగొట్టే భాష, ఉద్వేగాలు పెంచే భాష, మనుషులను మనం ఎవరైనా సరే, నేను అవతరాళ్ళకేమి నేను రోజానే పొరపాటు ఇంకోటి కాదని నేను చెప్పట్లేదు. పదే పదే మీరు దేవుడి, వీళ్ళు ఎవరు దైవదూతలు కాదు.
అవును.
దైవదూత అనేది క్రిస్టియన్ పదం ఒకటే కాదు. దైవదూత దైవం మానవ రూపంలో అవతరించు ప్రతి కాలంలోనే ఒక పాట ఉంటుంది. ఇది ఆకాశవాణిలో కూడా మనకు వినిపిస్తుంది.
అవును.
మానుష రూపం, దైవం మానుష రూపేనా అనే ఇది కూడా ఉంది. కాబట్టి మనుషుల్లో దేవుళ్ళని చూడండి, మానవ సేవే మాధవ సేవ అని నమ్మండి అని చెప్పారు తప్ప, ఎందుకు ఇప్పుడు ఒకవేళ ఎవరికైనా ఒక ఇంట్లో ఏదైనా జరిగితే, ఒక ప్రమాదం జరిగితే, ఒక హత్య జరిగితే, ఒక తప్పు జరిగితే, ఒక జరిగితే దానికి మనుషులుగా మనం స్పందిద్దాం.
అవును.
కానీ అదేదో దేవుడు శిక్ష చేశాడు ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే అండి, దేవుడి స్క్రిప్ట్ దేవుడి స్క్రిప్ట్ అని జగన్మోహన్ రెడ్డి గారు కూడా చాలాసార్లు మాట్లాడేవాళ్ళు. మరి దేవుడి స్క్రిప్టు ఆయన గెలిచినప్పుడు దేవుడి స్క్రిప్ట్ ఖచ్చితంగా మీరు 23 మందిని తీసుకున్నారు, ఇప్పుడు 23 మంది మీకు వచ్చారు, ఇలా చాలా లెక్కలు చెప్పారు. ఇప్పుడు టీడీపీ వాళ్ళు కూడా చాలా లెక్కలు చెప్తున్నారు, 1 + 1 = ఇదంతా కలిస్తే మీరు చేసిన దానికి.
అవును.
రోజా గారికి ఆమె చేసిన సినిమాల స్క్రిప్ట్ తెలిసి ఉండొచ్చు, ఆమె పనిచేసిన పార్టీ యొక్క రాజకీయాల స్క్రిప్ట్ తెలిసి ఉండొచ్చు, కానీ ఏడుకొండల వాడి స్క్రిప్ట్ కూడా తెలుసా? ఎవరికైనా తెలుసా? ఎందుకు మీరు రాజ్యాంగ స్క్రిప్ట్ గురించి మాట్లాడకుండా అందరూ దేవుడి స్క్రిప్ట్ గురించి, రెడ్ బుక్, దేవుడికి red book, blue book, pink book, rule book ఇవన్నీ ఏమి ఉండవండి.
అవును.
మనుషులే ప్రపంచమే కాబట్టి దేవుడు ఎలా నాకు తెలుసు, నేను ఆ విషయంలో తెలుసు అని నేను చెప్పట్లేదు, నేను దాంట్లో పోవట్లేదు. కానీ కుటుంబాల్లో లేకపోతే అందులో మరీ ముఖ్యంగా మహిళలు, పిల్లలు లేదా ఇట్లాంటివి జరిగినప్పుడు, ప్రమాదాలు జరిగినప్పుడు, ఇంకోటి జరిగినప్పుడు వాటిని రాజకీయాల కోసం వాడకండి. నిన్న జరిగిన దానివల్ల రోజా మాట్లాడినందువల్ల ఒక బ్రహ్మాస్త్రం ఇచ్చిందామె మళ్ళీ కూటమికి. అంతకుముందు ఏదో ఆవులు కరుణాకర్ రెడ్డిని పిలిచారు, మళ్ళీ వస్తానంటే రానివ్వలేదు, ఏమైందో ఏమో ఇలాంటి ఇంకా ఏం అక్కర్లేదు.
అవును, మొత్తం టర్న్ అయ్యింది, టాపిక్ టర్న్ అయింది.
మొత్తం రోజా టర్న్ సినిమాల్లో కదా, అదేదో బొబ్బిలి రాజానో ఏదో ఉంటుంది కదా, బొబ్బిలి రాజా కదా అంతకుముందు, ఈమె బొబ్బిలి వంశం, బాలకృష్ణ, రోజా, తర్వాత ఇంకెవరో ఉంటారు, మీనా, కథ టప్ అని ట్విస్ట్ అవుతుంది.
మీనా. అవును,
అట్లా ట్విస్ట్ ఇచ్చారు ఆమె నిన్న మాటలతో. మాటగారు కాబట్టి తర్వాత కొంచెం అవగాహన ఉంది కాబట్టి మరి ఏమన్నా ఇప్పటికైనా కానీ దాన్ని సర్దుకుని తన మాటల ఉద్దేశం ఏంటో, నేను ఆ పిల్లోడిని ఏమనలేదు, ఎవరిని నొప్పించడం నా ఉద్దేశం కాదని వివరణ ఇవ్వగలిగితే చాలా బాగుంటుంది.
బయట వింటారా సార్ ఒకసారి?
మీరు వేయండి, వేస్తే నేను అప్పటి నుంచి చూస్తాను.
ప్లే చేయండి.
కలియుగ దైవం ఇదే మీ చిత్తశుద్ధి. ప్రజలందరూ గమనిస్తున్నారు. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటే ఎలా ఉంటుందో ఆల్రెడీ చంద్రబాబు నాయుడుకి తెలుసు.
ముందే వేస్తే బెటర్ మీరు.
పవన్ కళ్యాణ్ కూడా ఈ మధ్యలో కొంచెం రుచి చూశాడు. కాబట్టి ఎప్పుడు దేవుడితో పెట్టుకోవద్దండి, దేవుడి విషయంలో అపచారాలు చేయొద్దండి. ఇదే మీ చిత్తశుద్ధి. ప్రజలందరూ గమనిస్తున్నారు. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటే ఎలా ఉంటుందో ఆల్రెడీ చంద్రబాబు నాయుడుకి తెలుసు. పవన్ కళ్యాణ్ కూడా ఈ మధ్యలో కొంచెం రుచి చూశాడు. కాబట్టి ఎప్పుడు దేవుడితో పెట్టుకోవద్దండి, దేవుడి విషయంలో అపచారాలు చేయొద్దండి. ఇదే మీ చిత్తశుద్ధి.
అదే నేను ఇందాక అడిగా కదండి, ముందైనా విన్నా నేను, ఏమి రుచి చూశారు?
అవును
నేను అడుగుతున్న రోజా గారిని, చంద్రబాబు గారికి ఏం జరిగింది, పవన్ కళ్యాణ్ గారికి ఏం జరిగింది, వాటిని గురించి మీరు వివరణ ఇవ్వండి. మీరు వివరణ అన్న ఇవ్వండి, వెనక్కన్నా తీసుకోండి, దానివల్ల సమస్య లేకుండా పోతుంది. దేవుడితో పెట్టుకోవద్దు. నేను ఆమె మాటలు ఆమెకు నాకు దేవుడి గురించి అంత, మనుషుల గురించే నాకు ఎక్కువ, మానవుడి క్షేమం అదే నేను ఎక్కువ ఆలోచిస్తాను. కాబట్టి దేవుడి గురించి వ్యాఖ్యలను కొంచెం విశదీకరించండి, రోజా గారే వాటికి భాష్యం చెప్పండి. మూడోది, లేకపోతే నా మాటలు అపార్థం చేసుకున్నారు, నేను వెనక్కి తీసుకుంటున్నానని చెప్పండి, అప్పుడు బాగుంటుంది.
అవును
ఎవరైనా సరే దేవుడితో రాజకీయం చేయకండి అని నేను చెప్తున్నాను.
సార్.
దేవుడితో రాజకీయం చేయకండి. యా.
సార్ సార్ ఏంటి?